ఉమ్మడి వరంగల్ జిల్లాలో స్థానిక సంస్థల సమరం మొదలైంది. ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం తాజాగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొదటి విడతలో ముప్పై ఏడు జెడ్పీటీసీలు, మూడు వందల తొంభై ఎనిమిది ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. సమస్యాత్మక ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. వరంగల్ జిల్లాలో ఎన్నికల సన్నద్ధతపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్ర అందిస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల సంరంభం ప్రారంభమైంది. మొత్తానికి గ్రామీణ ప్రాంతాల్లో కోలాహలంగా ఇవాళ ఎన్నికల గురించి చర్చించుకుంటున్న పరిస్థితి. బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ అటు హైకోర్టులో వాదోపవాదాలు కొనసాగుతున్నా ఇవాళ నోటిఫికేషన్ విడుదల చేయడంతో నేటి నుండి మూడు రోజుల పాటు నామినేషన్స్ స్వీకరణ అనేది ఉంటుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు ఈ త్రీ డేస్ నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది. సో మొత్తానికి ఎక్కడ చూసినా కూడా ఎన్నికల కోలాహలం అనేది గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. మన మొత్తానికి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే మూడు వందల తొంభై మూడు ఎంపీటీసీ స్థానాలు, అలాగే ముప్పై ఏడు జెడ్పీటీసీ స్థానాలకు ఇవాళ ఎన్నికలు జరగనున్నాయి. అందుకోసం నామినేషన్ల దాఖలు అనేది చేయనున్నారు. ఈ వివరాల్లోకి వెళ్తే హనుమకొండ జిల్లాలోని ఆరు మండలాల్లో తొలి విడత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగనున్నాయి. ప్రాంతంలో అంటే భీమదేవరపల్లి, ధర్మసాగర్, ఎల్కతుర్తి, హసన్పర్తి, ఐనవోలు, వేలేరు మండలాల్లో అరవై ఏడు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే వరంగల్ జిల్లాను కనుక పరిశీలిస్తే గీసుగొండ, సంగెం, రాయపర్తి, పర్వతగిరి, వర్ధన్నపేట జెడ్పీటీసీలు ఆ మండలాల్లోని అరవై నాలుగు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. అలాగే జనగామలో దేవరుప్పుల, పాలకుర్తి, కొడకండ్ల, లింగాల గన్పూర్, చిల్పూర్, స్టేషన్ గన్పూర్ జెడ్పీటీసీ స్థానాలు డెబ్బై ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. మహబూబాద్ జిల్లాను కనుక చూస్తే బయ్యారం, చిన్నగూడూరు, దంతాలపల్లి, గార్ల, గూడూరు, మహబూబాద్, నరసింహులపేట, పెద్దవంగర, తొర్రూరు జెడ్పీటీసీలకు, అలాగే నూట నాలుగు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇటు జయశంకర్ భూపాలపల్లి కనుక చూస్తే గన్పురం, రేగొండ, కొత్తపల్లి, గోరి, చిట్యాల, టేకుమట్ల, ముగులపల్లి జెడ్పీటీసీలు యాభై నాలుగు ఎంపీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ములుగు జిల్లాలో ఏటూరు నాగారం, మంగపేట, కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపూర్ జెడ్పీటీసీలు ముప్పై ఎంపీటీసీలకు ఇక్కడ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తానికైతే అంతా కూడా ఈ ఎన్నికలలో ఖచ్చితంగా తమ గెలుపు కోసం, ప్రాతినిధ్యం కోసం ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. అధికారులు మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సామరస్యంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకోసం గతంలో ఎక్కడైనా కొంత అక్కడక్కడ అవాంఛనీయ ఘటనలు జరిగిన ప్రాంతాల్లో అధికంగా సిబ్బందిని, అటు పోలీసులని కూడా నియమించి ప్రశాంతంగా ఓట్లు జరిగే విధంగా చూస్తున్నారు. ఈ మూడు పార్టీలు కాకుండా అటు వామపక్ష నాయకులు కూడా ఈ దఫా నామినేషన్స్ వేస్తున్న పరిస్థితి. అట్లాగే ఎవరికైతే బీఫామ్ టికెట్ కన్ఫర్మ్ చేయరో ఇండిపెండెంట్స్గా కూడా రంగంలోకి దిగి తమకున్న సత్తాను చాటేందుకోసం ప్రయత్నాలు అనేటివి ముమ్మరంగా జరుగుతున్నాయి. మూడు రోజుల పాటు ఉంటుంది కాబట్టి మొదటైతే ఇప్పటివరకు అయితే అన్ని పార్టీలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎవరికి అభ్యర్థిని ఎవరిని ఎంచుకుంటే బాగుంటుంది, ఎవరైతే గెలుపు గుర్రం అనేసి ఇప్పుడైతే ఇప్పటికైతే ఇప్పటికైతే కసరత్తు చేసిన పరిస్థితి. ఇంకా కొన్ని ప్రాంతాల్లో అయితే కన్ఫర్మ్ కాలేదు కాబట్టి అధికారులు ఏదైతే నాయకుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ఏ పార్టీ కూడా తమకు అనుకూలంగా లేకపోతే ఇండిపెండెంట్గా అయినా బరిలోకి ఉండి తమ సత్తా చాటాలనే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మొత్తానికి పోలీసులు అటు పోలీసు ఇటు రెవెన్యూ అంతా కూడా ఎన్నికల సంరంభాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండి నేటి నుండి నామినేషన్స్ స్వీకరణ చేస్తుంది. కెమెరామెన్ రామరాజు నరేందర్, hmtv, వరంగల్.